గతంలో ఉన్న చట్టాలతో పోలిస్తే ఇక్కడ ముఖ్యంగా మహిళలకు ఇప్పుడున్న చట్టాలతో ఎలాంటి లాభాలు, వాళ్ళ హక్కుల పరిరక్షణకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయనుకోవచ్చు?
ఇప్పుడు మహిళలకు సంబంధించి ఏంటంటే ముందు ఒక విషయం చెప్పాలి. ముఖ్యంగా ఈ వీళ్ళకు యూజ్ ఆఫ్ క్రిమినల్ ఫోర్స్, నేరపూరితంగా వాళ్ళ మీద ఈ బల ప్రయోగం చేసినప్పుడు కానీ, అసాల్ట్ దాడి చేసినప్పుడు కానీ, ఇంతకుముందు ఒక రెండు చట్టాల్లో దాంట్లో ఇప్పుడు ముఖ్యంగా డిస్రోబింగ్ అంటాం, అంటే వివస్త్రలు చేయడం ప్రయత్నం చేయడానికి. అదేవిధంగా వాయరిజం అంటాం. ఈ వాయరిజం అంటే జనరల్గా మనం తొంగి చూడడం అనేది, అంటే ప్రైవేట్ యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు వాటిని తొంగి చూడడం అనేది. వీటికి సంబంధించి ఇంతకుముందు పురుషులు మాత్రమే శిక్షార్హులు ఉండేవారు. ఇప్పుడు ఈ కొత్త చట్టం ప్రకారం ఏం చేశారంటే ఎనీ పర్సన్ అనే వర్డ్ యూజ్ చేసినారు. అంటే పురుషుల్నే కాకుండా మహిళల్ని కూడా బాధ్యుల్ని చేసినారు. ఇది ఎందుకంటే చాలా విషయాలు ఒక్కొక్కసారి మహిళలే మహిళల పట్ల కొన్ని నేరాలు చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇదొకటి. కానీ మొత్తంగా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా మహిళలను మనము ఒక ఎంపవర్ చేసినట్టు అనుకోవచ్చు, బాధితులుగా ఉన్న మహిళలందరినీ కూడా. ఎందుకంటే వాళ్ళకు పార్టిసిపేషన్ అంటే వాళ్ళు ఈ ప్రక్రియలో పాల్గొనే హక్కు, సమాచారం తెలుసుకునే హక్కు, న్యాయ సహాయం పొందే హక్కు, నష్టపరిహారం పొందే హక్కు కూడా, ఇవన్నీ చాలా పొందుపరిచారు. కాబట్టి వీళ్ళ పొజిషన్ ఏదైతుందో ఖచ్చితంగా అది ఇంప్రూవ్ చేసినారు అని చెప్పుకోవచ్చు.